హాయ్ అండి, నేను మీ doctor Jahnavi Pennamalli, obstetrician and gynaecologist. ఈ మధ్య ఎక్కువగా ట్రెండింగ్ అవుతున్న టాపిక్ ఏంటి అంటే ఓవ్యులేషన్ కిట్స్ బాగా యాడ్స్లో వస్తుంది. ఏంటి అసలు ఈ ఓవ్యులేషన్ కిట్స్? ఓవ్యులేషన్ అంటే ఏంటి అంటే టోటల్ మెన్స్ట్రువల్ సైకిల్లో the most fertile period ఎప్పుడు అని తెలుసుకోవడానికి ఉపయోగపడేది. ఈ OvulationKit ఏం చేస్తుంది? ఇది మెయిన్గా మనకు మెన్స్ట్రువల్ సైకిల్లో లుటినైజింగ్ హార్మోన్ అని ఒకటి ఉంటుంది, అది ఎగ్ ఫార్మేషన్కి యూజ్ అవుతుంది. ఈ హార్మోన్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో విదిన్ నెక్స్ట్ 2 డేస్లో మనకు ఓవ్యులేషన్ అవుతుంది. సో ఈ ఎల్హెచ్ యొక్క ఇంక్రీజ్డ్ లెవెల్ని తెలుసుకోవడానికి ఉపయోగపడేది ఈ OvulationKit. ఓకే, ఇది చేయాలంటే ముందు కొన్ని ప్రీ రిక్విజిట్స్ ఉంటాయి. ముందుగా ఇప్పుడు చేసుకోవాలనుకునే పేషెంట్ ఏం చేయాలి అంటే వాళ్ళ లెంత్ ఆఫ్ the cycle ఎంత ఉందో తెలుసుకోవాలి. దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం? ఇప్పుడు ఈ నెల ఒకటో డే 1 ఆఫ్ పీరియడ్ నుంచి నెక్స్ట్ వాళ్ళకి పీరియడ్ వచ్చే డే 1 అంటే ఈ డే 1 నుంచి ఆ డే 1 వరకు ఎన్ని రోజులు ఉంటుందో దాన్ని మెజర్ చేసుకోవాలి. ఇలా 3 మంత్స్ చూసుకొని వాళ్ళ లెంత్ ఆఫ్ the cycle ఎంత ఉందో చూసుకోవాలి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు నార్మల్గా హెల్దీ ఉమెన్కి 28 to 30 days cycle ఉంటుంది. వీళ్ళల్లో ovulation day around 14th to 16th day ఉండొచ్చు. అప్పుడు ఈ OvulationKit ఎప్పుడు యూజ్ చేయాలి? ఈ డే ఆఫ్ ఓవ్యులేషన్కి 3 డేస్ ముందు. అంటే ఎవరైనా వాళ్ళ length of the cycle calculate చేసుకున్న తర్వాత దాని నుంచి 17 డేస్ క్యాలిక్యులేట్ చేస్తే ఆ రోజున ఈ OvulationKit చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. టైమింగ్ ఎప్పుడు చేసుకోవాలి? యూజువల్గా మధ్యాహ్నం 12 నుంచి రాత్రి 8 గంటల లోపు చేసుకుంటే మంచిది. ఎందుకు అంటే ఈ ఎల్హెచ్ హార్మోన్ అనేది ఎక్కువ శాతం మార్నింగ్ ఎలివేషన్లో ఉంటుంది, కానీ మన కిట్లో కనిపించడానికి కనీసం 5 to 6 hours పడుతుంది. కాబట్టి you have to do it between the 12 and the 8 PM. And ఇది ఎలా చేసుకోవాలి? ఇది సేమ్ మనం యూరిన్ Pregnancy Test చేసుకున్నట్టే ఉంటుంది. స్ట్రిప్ టెస్ట్ అంటాం. You have to early in the morning after 12 o'clock you just pass the urine and dip that strip in that. And ఒక 2 లైన్స్ వస్తాయి, పింక్ లైన్స్. పింక్ లైన్స్ వచ్చాయి అంటే పాజిటివ్ అని, లేదు ఒక లైన్ మాత్రమే ఉంది అంటే నెగిటివ్. మీకు నెగిటివ్ వచ్చింది అంటే మీరు ఆ కిట్ని కంటిన్యూ చేయాలి for 5 days. Whenever you get positive, whenever you get 2 lines, then you have to plan your intimacy period with your husband. Okay, and ఒక డిస్క్లైమర్ ఉందండి ఓవ్యులేషన్ కిట్స్కి. ఏంటి అంటే 100% ఓవ్యులేషన్ జరుగుతుంది అని మాత్రం చెప్పలేం. It will detect the LH surge, but it cannot confirm that you are ovulating. Thank you.